మిత్రులారా, మరి ఈరోజు అమ్మలారా, అక్కలారా, నేను పుట్టంగానే బంగారు చెంచాతో పుట్టిన బిడ్డను కాను. మీలాంటి పేద వర్గాల్లోనే గుడిసెల్లో పుట్టి 8వ తరగతి వరకు కూడా కరెంటు కూడా చూడలేని పరిస్థితుల్లో కందిళ్ళ వెలుతురులో, బుడ్ల వెలుతురులో చదువుకొని ఇక్కడే పక్కనే ఉండే అలంపూర్లో పుట్టి అచ్చంపేటలో చదువుకొని హైదరాబాద్లో విశ్వవిద్యాలయంలో చదువుకొని మరి ఐపీఎస్ ఆఫీసర్ అయిన మిత్రులారా, బాబు నా ఐపీఎస్ ఆఫీసర్. మనందరి బిడ్డల జీవితాల కోసం పెద్దలు కేసీఆర్ గారు నాకు ఒక అద్భుతమైన అవకాశం ఇస్తే ఆ అవకాశాన్ని ఉపయోగించుకొని గురుకుల పాఠశాలల్లో 10 లక్షల మంది బిడ్డలను ఇంగ్లీషు మీడియంలో చదివించే అవకాశం వచ్చింది. మీ అందరికీ తెలుసు, మన అమ్మమ్మలు కూలి పని చేసింది, మన తాతలు కూడా కూలి పని చేశారు. మనం కూడా మరి గాలొస్తే ఎగిరిపోయే గుడిసెల్లో బతికినాం, రేకుల షెడ్లల్లో బతుకుతున్నాం. ఇప్పుడు ఈ షెడ్ కిందికి వస్తే ఈ టెంట్ కిందనే చాలా మంది అమ్మలు చెప్పిండ్రు, నాయనా మాకు ఇల్లు లేదని, నాయనా మాకు ఒక ఇల్లన్నా ఇవ్వండి, ఏమి లేకపోయినా కనీసం ఇల్లన్నా ఇవ్వండి అనే పరిస్థితిలో ఇలా లక్షల పేదల కుటుంబాలున్నాయి. వీళ్ళందరి జీవితాలు మార్చాలని నా విలువైన ఉద్యోగాన్ని 7 సంవత్సరాల నౌకరి ఉండగానే 2,63,000 రూపాయల నెల జీతం వస్తుంటే కూడా దాన్ని వదిలేసి మీ అందరి కోసం రాజకీయాల్లోకి రావడం జరిగింది అమ్మగారు. అందుకొరకే దయచేసి ఒక్కసారి ఆలోచించండి. మనందరి బిడ్డల జీవితాలు బాగుండాలన్నా, మనందరి కుటుంబాలు బాగుండాలన్నా, మనందరి ఆరోగ్యం బాగుండాలన్నా మీరందరూ కూడా దయచేసి నాలాంటి వారిని ఒక్కసారి పార్లమెంటుకి పంపించండి. మరి ఇలా telangana లో పచ్చి అబద్ధాల పాలన నడుస్తున్నది, దౌర్జన్యాల పాలన నడుస్తున్నది, దోపిడీ పాలన నడుస్తున్నది. ఎక్కడ పోయినాయి ముసలోళ్ళకి ఇస్తానన్న 4,000 రూపాయలు వస్తున్నాయి ఎవరికన్నా? ఎక్కడ పోయినాయి బడికి పోయే మా బిడ్డలకు స్కూటీలు ఇస్తున్నారు, ఎవరింటికైనా స్కూటీలు వచ్చినాయా? రాలేదు. ఎక్కడ పోయినాయి పెళ్లిళ్లకు తులం బంగారం ఇస్తున్నాడు, ఎక్కడ పోయినా తులం బంగారం వచ్చిందా? అమ్మ మీకు వచ్చిందా తులం బంగారం? మరి చేతులు ఎత్తలేరేంది? వచ్చిందా తులం బంగారం? రాలేదు. ఎక్కడ పోయినాయి మహిళలకు ఇస్తున్న 2,500 రూపాయలు, రైతులకు ఇస్తున్న 500 రూపాయల అదనపు బోనస్ వచ్చిందా వారికి? రైతు బంధు వచ్చిందా? రుణమాఫీ వచ్చిందా? రాలేదు. మరి ఏమొచ్చింది? కష్టాలు వచ్చినాయి, కన్నీళ్ళు వచ్చినాయి. కేసీఆర్ కిట్లు కూడా రావడం లేదు. ఏమొచ్చినాయి? ఏమీ రావడం లేదు. కష్టాలు. రేవంత్ రెడ్డి వచ్చిండు, జూపల్లి కృష్ణారావు గారు వచ్చిండ్రు, కష్టాలు కన్నీళ్ళే వచ్చినాయి ఈ ప్రాంతంలో. ఏమన్నా వచ్చినాయా?
పక్కన ఎల్లూరు చెరువులో నీళ్లున్నా కూడా పొలాలకు నీళ్లు ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు మన కొల్లాపూర్ ప్రాంతం, కోడేరు ప్రాంతంలో ఉన్నది. పేద ప్రజలకు దయనీయమైన పరిస్థితి ఉన్నది. మన బిడ్డలందరూ కూడా హైదరాబాద్ లో బతుకుతుంటే వాళ్ళ ఇళ్లకు పోయినమ్మా నేను. అమ్మా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి, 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 ఒక్కసారి వినండి. ఇక్కడ పని దొరుకుతలేదని హైదరాబాద్కు వలస, బాబు సౌండ్ పెంచు, కొంచెం సౌండ్ పెంచమ్మా. పని దొరుకుతలేదని నేను హైదరాబాద్లో మన కుటుంబాలు ఎక్కడైతే బతుకుతున్నాయో అక్కడ యాదమ్మ నగరు, భూదేవి నగర్కు పోతే, నాకు భూదేవి నగర్ పోతే కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. రోడ్డు మీద గుడిసెలు వేసుకొని చిన్న అగ్గిపెట్టె లాంటి గుడిసెల్లో 2 కుటుంబాలు, 3 కుటుంబాలు బతుకుతూ, భర్త స్నానం చేసేటప్పుడు భార్య పిల్లలు బయటికి రావాలి, మరి మిగతా కుటుంబ సభ్యులు స్నానం చేసేటప్పుడు భర్త బయటికి పోవాలి, మరి ఉదయం పూట చెంబు పట్టుకొని మల విసర్జనకు పోవాలంటే రైల్వే ట్రాక్ మీదకి పోవాలి. ఒక్కసారి ఆలోచించండి, ఎప్పుడు పేదవాళ్ళకి కష్టాలు ఉండాలన్నా? మరి ఎందుకు వీళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు రాలేదు, లేకపోతే ఇందిరమ్మ ఇండ్లు రాలేదు, లేకపోతే రకరకాల ఇండ్లు రాలేదు? ఎందుకు ఇక్కడ ఉపాధి దొరకడం లేదు? డబ్బులు లేకనా? ఖజానా నిండా డబ్బులు ఉన్నాయి, కానీ ఆ డబ్బులను ఏ విధంగా వాడి మీ అందరి జీవితాలను మార్చే ఒక గొప్ప ఐడియా కోసం ఎవరికి కూడా గుండె రావడం లేదు. అందుకొరకే మీ అందరి బిడ్డగా, మీ కుటుంబాల్లో పుట్టిన బిడ్డగా, పేద కుటుంబాల్లో పుట్టిన బిడ్డగా ఒక్కసారి నన్ను మీరు 13వ తారీఖు నాడు, అంటే ఈ రోజు నుంచి కరెక్ట్ గా 6 రోజులు ఉన్నది, 13వ తారీఖు నాడు కారు గుర్తుకు ఓటేసి మీరందరూ నన్ను ఢిల్లీకి పంపిస్తే తప్పకుండా తప్పకుండా మీ అందరి జీవితాలు, మీ బిడ్డల జీవితాలు నేను సమూలంగా మారుస్తానని మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నా. ఎర్రటి ఎండలో ఒక్కసారి నేను గురుకుల పాఠశాలల్లో ఉన్నప్పుడు మన కూలీ బిడ్డల జీవితాలు ఏ విధంగా మార్చానో తెలుసుకోవాలంటే ఈ అమ్మాయి బొమ్మ చూడండి. కనిపిస్తుందా ఈ అమ్మాయి అందరికీ కనిపిస్తుందా? మీరు అనుకోవచ్చు ఈ అమ్మాయి ఎక్కడో దొరల కుటుంబాల్లో పెద్ద పెద్ద బంగళాల్లో పుట్టి ఉంటుందని, కానీ పేద రైతు కూలీల కుటుంబాల్లో పుట్టిన ఈ బిడ్డ మా దగ్గర చదువుకొని 3 సంవత్సరాలు డిగ్రీ చేసి చిన్నగున్నప్పుడే తల్లిదండ్రులు పెళ్లి చేస్తామంటే ఈమెను తీసుకొచ్చి పిల్లల మర్రి డిగ్రీ కళాశాలలో చదివించి 100 రోజుల డేటా సైన్స్ ప్రోగ్రాంలో ఈమెను ట్రైనింగ్ ఇస్తే ఈరోజు సంవత్సరానికి 33 లక్షల రూపాయలు సంపాదిస్తుంది అమ్మాయి. మీ అందరి బిడ్డలు ఈ విధంగా కావాలనా? అమ్మ మీ బిడ్డలు కావాలా వద్దా? గట్టిగా చేతులెత్తి చెప్పండి. బస్ స్టేషన్ కింద మంచిగా చల్లగా నీడలో ఉన్నారు, ఒకసారి చేతులను ఎత్తండి కనీసం. కావాలా వద్దా? ఈ అమ్మాయి పేరు రాణి. బాబు ఇంకొక అమ్మాయి బొమ్మ ఇవ్వు.
ఈ అమ్మాయిని చూడండి, దర్శనాల సుష్మ. 3వ తరగతిలోనూ ఇద్దరు తల్లిదండ్రులు చచ్చిపోతారు. వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ చిన్న ఇంటి పక్కల వాళ్ళు ఈ అమ్మాయిని ఎక్కడ దుర్మార్గం చేస్తారు అని చెప్పి ఉపాధ్యాయులు ఈ అమ్మాయిని నా చేతిలో పెడితే పెద్ద పెద్ద కలెక్టర్లు, ఎస్పీల పిల్లలు చదివే హైదరాబాద్ లో సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజీలో ఈ అమ్మాయిని చదివించి అమెరికా పంపించడం జరిగింది. అమెరికా అంటే ఇక్కడ నుంచి దాదాపుగా 20,000 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. బస్సు మీద పోలేము, సైకిల్ మీద పోలేము, విమానం మీదనే పోవాలి. మీ దాంట్లో ఎవరైనా విమానం ఎక్కిండ్రా? ఎవరైనా ఎక్కిండ్రా? ఎక్కాలని ఉందా? ఎంతమందికి ఉంది విమానం ఎక్కాలని? ఒట్టికి ఎక్కలేనమ్మా, స్వర్గానికి ఎక్కిన. అది అసాధ్యమైన కల అనుకుంటున్నారు. నేను ఈ కూలీల బిడ్డను విమానం ఎక్కించడం జరిగింది. విమానం ఎక్కించి ఈ అమ్మాయిని అమెరికా పంపిస్తే ఈ అమ్మాయి విమానం ఎక్కి 10,000 ఫీట్లు విమానం ఆకాశంలో ఎగురుతుంటే అక్కడి నుంచి అమాంతంగా కిందికి దుంకింది. 10,000 ఫీట్ల మీద నుంచి కిందికి దుంకిన ఎవడైనా చస్తాడు. కానీ ఈ అమ్మాయి పారాచూట్ సహాయంతో భూమి మీదికి దిగి మన భారతదేశం జెండా ఎగరేసింది. అమ్మగారు గట్టిగా చప్పట్లు కొట్టండి. ఈ రోజు ఈ అమ్మాయి అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో నెలకు 4 లక్షల రూపాయలు సంపాదిస్తుంది. ఇప్పుడు గట్టిగా చప్పట్లు కొట్టండి. కూలీ పనికి పోతే ఎంత వస్తుంది మీకు రోజుకు? 2, 5, 10, 2 రూపాయలు, 300, 300 అంటే నెలకెన్ని? 9,000, 6,000 నుంచి 9,000. పని దొరికినప్పుడే పోతారు, పని దొరికినప్పుడు ఇంటికాడనే ఉంటారు కదా. కానీ ఈరోజు మరి మన కూలీ కుటుంబాల్లో పుట్టిన ఈ బిడ్డను చూడండి. ఈమె పేరు శ్రావ్య. ఈమె తల్లిదండ్రులు చిన్నగున్నప్పుడే పెళ్లి చేస్తామంటే ఈమెను తీసుకొచ్చి హైదరాబాద్ లో బేగంపేటలో ఏవియేషన్ అకాడమీలో ట్రైనింగ్ ఇస్తే ఈమె ఈరోజు ఒంటరిగా విమానాలు నడుపుతున్నది. గట్టిగా చప్పట్లు కొట్టండి. మరి మీ బిడ్డలు ఈ విధంగా కావాలనా? కావాలా? మరి కావాలంటే ఏ గుర్తు కొట్టాలి? మీరెవ్వరు చెప్తలేరు. అంటే ఇంకా కూలి పని చేయాలి, ఎర్రటెండలో ఎండాలి, వానకు తడవాలి, ముళ్ళు గుచ్చుకోవాలి కాలుకు, నడుము నొప్పి రావాలి, పారాసిటమాల్ టాబ్లెట్ వేసుకోవాలి, కంట్రోల్ బియ్యంతో అన్నం తినాలి అని అనుకుంటున్నారా? గుడిసెల్లోనే ఉండాలని అనుకుంటున్నారా? మరి మీ పిల్లలు ఏసీ రూమ్లలో ఉండాలనుకుంటున్నారా? మీ పిల్లలు కార్లలో తిరగాలనుకుంటున్నారా లేదా? మరి ఏ గుర్తు కొట్టాలి? మీ పిల్లలందరూ కార్లలో తిరగాలంటే దయచేసి వారం రోజుల తర్వాత వచ్చే ఓట్లలో ఏ గుర్తు కొట్టాలి? దేవుళ్ళు గుడ్డోళ్ళు కాదమ్మా, దేవతలు గుడ్డోళ్ళు కాదు. అందుకొరకే మీ బిడ్డగా వచ్చిన నన్ను ఆశీర్వదించి అన్నిటికన్నా ఒకటో నెంబర్లోనే నన్ను పెట్టడం జరిగింది.
లోపలికి పోయిన వెంటనే పడదా అవతల ఇలాంటి మెషిన్లు రెండు ఉంటాయి. మొదటి మెషిన్లో అన్నిటికన్నా పైన ఉండే గుర్తు ఏంది? గట్టిగా చెప్పండి. ఆ కారు గుర్తు పక్కన ఒక మనిషి బొమ్మ ఉంటది, ఎవరిది? ప్రవీణ్ కుమార్. ఎట్లా గుర్తుపట్టచ్చు? గుండు ఉంటది. 19 మంది అభ్యర్థులు ఉంటారు, అందులో ఒక ప్రవీణ్ కుమార్కే గుండు ఉంటది. చాలా ఈజీగా గుర్తుపట్టొచ్చు. మీ అందరి జీవితాలు మారాలని, మార్చాలనే ఎండనక రాత్రనక నేను, మీ మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి గారు, ఇక్కడున్న నాయకులు, వీళ్ళందరం కలిసి తిరుగుతున్నాం. ఇంకొక వారం రోజులు ఈ రోజు నుంచి ఇంటింటికి పోయి ప్రతి ఇంట్లో కూడా నేను చెప్పిన విషయాలు చెప్పి, వాళ్ళు బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్టులైనా, ఏ పార్టీ అయినా కూడా దయచేసి ఒక్కసారి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటూ, దయచేసి మీరందరూ రెండు చేతులు ఎత్తి, దయచేసి మీరందరూ రెండు చేతులు ఎత్తి మమ్మల్ని ఆశీర్వదించాలని చెప్తూ, మరి విశ్వగోర్ బంజారా జాతర్ చౌగోర్ చవాన్ బారాగోర్ పమార్ 27 పాట్ భోక్యా 52 పాట్ భట్యా గోర్ బంజారా సేన్ రామ్ రామ్, జై సేవలాల్. अपने बेटी बेटाओं ने భవిష్యత్తు వాసు ప్రవీణ్ కుమార్ మార్ ప్రవీణ్ కుమార్ బేటా ఐపీఎస్ నౌకరీ చూడన్. అర్థమైందా? ప్రవీణ్ కుమార్ ఆయో గురుకులం లాయో, ప్రవీణ్ కుమార్ ఆయో మీ కళ్ళల్లో ఆనందం లాయో, కేసీఆర్ ఆయో రైతు బంధు లాయో. అవునా? కేసీఆర్ ఆయో రైతు బంధు లాయో, రేవంత్ రెడ్డి ఆయో అంధేరా లాయో, కన్నీళ్ళు లాయో, కష్టాలు లాయో. అందుకొరకే దయచేసి ఒక్కసారి మీరందరూ కూడా దయచేసి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పి కోరుకుంటూ, ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, జై telangana. కారు గుర్తుకే, కారు గుర్తుకే. దయచేసి బాగా నీళ్లు తాగండి, జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. ఇంటికి పోయిన తర్వాత ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం మనసు మమత సీరియల్ చూడకుండా ఒక నా కోసం ఒక గంట సేపు, అవునా, డాక్టర్ బాబు, చిన్నారి పెళ్లి కూతురు, ఎంతెంత దూరం, శ్రీనివాస కళ్యాణం ఇలాంటివి చూడకుండా ఒక్కసారి ప్రవీణ్ కుమార్ గురించి, కారు గుర్తు గురించి ఇంటింటికి చెప్పాలని పాదాభివందనం చేస్తూ ముగిస్తున్నాను. జై telangana.